శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఎదురు చూసే గుడ్ న్యూస్ ఈ రోజు నీకు దక్కుతుంది. కాదనకుండా వెళితే నీ అవకాశం అంతా కూడా చేజారిపోతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరి కోసం మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ మనసులో ఎన్నెన్నో ఆలోచనలు, జరుగుతుందా లేదా అని అనుమానం ఒకవైపు, జరగకపోతే నా జీవితం, నా బిడ్డల జీవితం ఎలా ఉంటుందోనే భయం మరొక వైపు, మనసులో ఆలోచనలతో ఊగిసలాటతో నీకు కొద్దిగా సంతోషమైన మనసుకు శాంతి అనేది ఏమాత్రం కూడా లేకుండా పోయిందమ్మా. నీ ఆలోచనలతో నిద్ర కూడా దూరమయ్యావు. నీ మనసులో సంఘటనలతో తల్లి నా పైన పూర్తిగా నమ్మకాన్ని కూడా ఉంచలేకపోతున్నావు తల్లి. బిడ్డా, ఒక్క విషయాన్నైతే నిన్ను చెప్తున్నాను బిడ్డా, నీకు ఏది మంచిది, నువ్వు ఏది కోరుకుంటున్నావో నేనే నీ విషయంలో అది జరిపిస్తానని తప్పకుండా నన్ను నమ్ము. తప్పకుండా నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పుగా నువ్వు గుర్తించు బిడ్డా. నీకు ఎప్పుడు కూడా అసత్యం అనేది చెప్పను బిడ్డా. అబద్ధం చెప్పవలసిన అవసరం కూడా నాకు లేదమ్మా అన్న సత్యాన్ని నువ్వు గ్రహించు. నీ ఆలోచనల వలన నీ సమస్యలు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావు. ఇప్పుడు కూడా నీ ఆలోచన వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నావు. నువ్వు స్థిరంగా నిర్ణయం తీసుకోలేకపోవడం వల్ల నువ్వు ఎలాంటి బాధలు అనుభవిస్తున్నావు బిడ్డా. నీ ముందుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నిర్ణయం తీసుకుంటావో అయితే ఆ నిర్ణయానికి నువ్వు ఎక్కువ సమయం కట్టుబడి ఉండలేవు బిడ్డా. మరుక్షణమే ఇంకొక ఆలోచన చేస్తావు. నేను ఇంతకంటే మంచి జీవితాన్ని జీవించాలి అని మరొక నిర్ణయం కూడా తీసుకోవాలి అనుకుంటూ ఉంటావు. నీ నిర్ణయం పదే పదే మార్చుకుంటూ ఉంటావు బిడ్డా.
నీ నిర్ణయాన్ని మార్చుకోవడం వల్ల ఎంత దుఃఖాన్నో నువ్వు అనుభవిస్తున్నావమ్మా. ఈ దుఃఖం వల్ల నీకు మనశ్శాంతి కూడా లేకుండా పోతుంది. నా వద్దకు వచ్చినప్పుడు బాబా, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచనలు ఎందుకు ఇలా స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నా అనారోగ్య సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి బాబా, మా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు తీరిపోతాయి, మా బిడ్డలతో కలిసి మేము ఎప్పుడు సంతోషంగా ఉండగలుగుతాము, పదే పదే నువ్వు అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. ఒక్క క్షణకాలం పాటు మనసును స్థిరంగా పెట్టుకొని జాగ్రత్తగా వినమ్మా. నీ సమస్యలకు నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తాను. బిడ్డా, నీ మనసును ముందు నువ్వు స్థిరపరచుకో. అప్పుడు నీ ఆరోగ్యంలో కూడా మార్పు వస్తుంది. అప్పుడు నీ జీవిత స్వామితో కూడా మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో కూడా మంచి మార్పు చూసేందుకు ఎక్కువ సమయం పట్టదు బిడ్డా. ప్రతిరోజు కూడా నువ్వు నన్ను దర్శించేందుకు నా నామస్మరణం ఎంతగానో నీకు మేలు చేస్తాయి. కానీ నీ మనసులోని ఆలోచనలు నా దగ్గరికి రాకుండా పదే పదే నిన్ను బాధిస్తున్నాయి. కొన్ని క్షణాలైనా కానీ నీ ఆలోచనలు విడిచిపెట్టు. నా వైపు చూసేందుకు కొంచెం ప్రయత్నం చేయి తల్లి. నువ్వు అనుకున్నట్లుగానే నీ సమస్యలు నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయి. వాటి నుంచి బయటపడేందుకు నువ్వు ప్రయత్నించాలి కదా తల్లి. నిరంతరం నీ సమస్యలను తలుచుకుంటూ వాటిలోనే ఉండిపోతున్నావు బిడ్డా. కానీ నీ సమస్యని ఎప్పుడైనా నాకు విడిచిపెట్టు చూడు. వాటిని నేను చూసుకుంటాననే నమ్మకంతో నువ్వు ఉన్నావా? నాపై పూర్తి నమ్మకంతో నువ్వు ఉండు. నీ సమస్య నిన్ను ఏమీ చేయదు. నీ నిర్ణయాన్ని నాకు అప్పగించు. నేనే నీ బాధ్యతను చూసుకుంటానమ్మా. నా బిడ్డకి చాలా అంటే చాలా ధైర్యం ఎక్కువ. నువ్వు జీవితంలో ఎన్నో పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొన్నావు, వాటితో పోరాడావు కూడా. ఇప్పుడైతే నువ్వు చాలా ఎదుర్కొంటున్నటువంటి అతి పెద్ద సమస్య నీ జీవితంలో ఆనందమైన సంతోషమైన ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న ఈ సమస్య వలనే నీ జీవితంలోకి రాబోతుంది. ఈ పరీక్షల్లో నువ్వు ఓడిపోతావనే ఆలోచనతోని మనసులో నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. నీ మనసులో ఉండే బాధంతా నాకు తెలుసమ్మా. నీ ఆలోచనలు కూడా అర్థమవుతుంది. నేను ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పదలుచుకున్నాను, శ్రద్ధగా విను తల్లి. ఇంతకుముందు నువ్వు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నావు, వాటి ముందు ఇప్పుడు పడుతున్న సమస్య అంత పెద్దది కాదని నువ్వు గుర్తుపెట్టుకో. నీ ప్రతి సమస్యలో కూడా నేను నీకు తోడుగా ఉన్నానని నువ్వు నమ్మావు. నేను నీకు సహాయం చేసిన విషయం కూడా నీకు బాగానే గుర్తుపెట్టుకున్నావు. మరి ఈరోజు ఎందుకు తల్లి ఇంత బలహీనంగా ఆలోచిస్తావు? నీ మనసును బాధపెట్టి ఆ విషయాలు నాకు తెలియదని ఎలా అనుకుంటున్నావు? ముఖ్యంగా నువ్వు వేడుకుంటున్న ఈ సమస్య నీ హృదయాన్ని పిండివేస్తుంది. కొద్ది రోజుల్లోనే నీ బిడ్డలు నీ సమస్య నుంచి బయటపడతారు. మీకు ఏది అవసరమో అవన్నీ కూడా నేను చేస్తాను. నీకు నాపైన పూర్తి నమ్మకం ఉందని నాకు తెలుసు బిడ్డా. నేను నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ము చేయను తల్లి. నా బిడ్డల అవసరాన్ని నేనే కాదు మరి ఎవరు చూసుకుంటారు చెప్పు.
ఎప్పటిలాగానే నాపైన నమ్మకం, విశ్వాసం కొంచెం కొంచెంగా మంచి జరగడం కోసం నువ్వు ఏది కోరుకుంటున్నావో నేనది తప్పకుండా ప్రసాదిస్తానమ్మా. నువ్వు కాపాడుకునేందుకు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే నేను నీతోనే ఉంటాను తల్లి. ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకోమ్మా, నీ అంతట నువ్వు నా దగ్గరికి రాలేదు, నేనే నా దగ్గరికి తీసుకువచ్చాను. అటువంటప్పుడు తల్లి, నీ మంచి చెడులు నువ్వు కోరుకున్న వాటిని నేను కాక మరెవరు నీకు అందిస్తారు చెప్పు. నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్య నుంచి బయటపడతావు. నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్య వల్ల నీతో ఉన్నవారు, నీ చుట్టుపక్కన ఉన్నవారు కూడా నిన్ను దూరంగా ఉంచారు. కానీ బిడ్డ, దేనికి కూడా నువ్వస్సలు బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ కుటుంబ సభ్యులు ఎంతకాలం కూడా నిన్ను దూరంగా ఉంచలేరు. నీ సమస్య తొలగిపోయిన రోజున వాళ్ళంతట వాళ్ళే నీ దగ్గరకు వస్తారు. నీ గొప్పతనం గురించి, నీ తెలివితేటల గురించి ఎంతో సంతోషంగా అందరికీ చెప్పుకుంటారు బిడ్డ. నీ సమస్యలన్నీ కూడా తీరిపోయాయంటే దానికి కారణమేమిటో కూడా నీకు తెలుసు కదా. నీకు తోడుగా నేనున్నాననే విషయాన్ని నువ్వు గుర్తు చేసుకుంటూ నీ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచిస్తూ నమ్మకంతో ప్రయత్నించు. నీ సమస్య నుంచి బయటపడేందుకు నీకు తండ్రిగా నీకు మార్గాన్ని చూపిస్తున్నాను. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైనప్పటికీ కూడా నా దగ్గరకు రానంత వరకే అది సమస్యగా ఉంటుంది. నా దగ్గరికి వచ్చిన తర్వాత అది నీకు సంతోషంగా మారుతుంది బిడ్డ. నీ జీవిత భాగస్వామి నుంచి చాలా కాలంగా దూరంగా ఉంటున్నాడు కదా తల్లి. బిడ్డలు కూడా నీ నుంచి చాలా కాలంగా దూరంగా ఉంటున్నారు. నీ తల్లిదండ్రులు కూడా నీ నుంచి దూరంగా ఉంటున్నారు. ఇలా నువ్వు ఎదుర్కొంటున్న ఏ సమస్యకైనా సరే తప్పకుండా పరిష్కారం చూపిస్తానమ్మా. నువ్వు ఎన్నో రోజులుగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యకైతే ఈ రోజు నేను తప్పకుండా పరిష్కార మార్గాన్ని చూపిస్తాను తల్లి. నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త కూడా ఈ కొత్త సంవత్సరంలో వినేలా నీ చెవున పడుతుంది తల్లి. నేను నీ బాబాగా మాట ఇస్తున్నాను. నీ బాబా నీ వెనక ఉండగా దిగులెందుకు బిడ్డా? నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.